ప్రపంచమే మెచ్చిన ఆర్థికవేత్త, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ తొంభై రెండు సంవత్సరాలు ఇక లేరు. వయో సంబంధిత సమస్యలతో గురువారం రాత్రి ఢిల్లీలోని ఎయిమ్స్లో తుదిశ్వాస విడిచారు. ఆయన మృతికి ప్రముఖులు, సెలబ్రిటీలు నివాళులర్పించారు. మౌనమునిగా కనిపించే గొప్ప రాజనీతిజ్ఞుడు. తనేంటనేది చేతల ద్వారానే చూపించే గొప్ప దార్శనికుడు. రెచ్చగొట్టే వ్యాఖ్యలను, విమర్శలను చాలా కూల్గా హ్యాండిల్ చేస్తూ తన విలువేంటో చాటిచెప్పేవారు. అంతేకాదు తను కూల్గా కనిపించినా టైం వస్తే ఎలా దూకుడుగా వ్యవహరిస్తాడో తను తీసుకొచ్చిన ఆర్థిక సంస్కరణలతో దేశానికి కలిసొచ్చేలా చేశాడు. అంతటి మహనీయుడు ఈ రోజు మన కళ్ల ముందు లేకపోయినా ఆయన వదిలిన కొన్ని మధురమైన మాటలు, గడ్డు పరిస్థితుల్లో వ్యవహరించాల్సిన తీరు అందరికీ స్ఫూర్తిదాయకం. అలాగే మన్మోహన్ వ్యవహారిక శైలిని తగ్గట్టుకునే ఆయన ఆహార్యం ఉంటుంది. ఆయన డ్రెస్సింగ్ స్టైల్ మంత్రముగ్ధుల్ని చేసేలా ఉంటుంది. బహుశా ఈ స్టైల్తోనే ప్రత్యర్థులను మారుమాట్లాడనీయకుండా తన మాటే శాసనమయ్యేలా చేసేవారని చెబుతుంటారు అంతరంగికులు. ఈ నేపథ్యంలో మన్మోహన్ సింగ్ దుస్తులు, వార్డ్రోబ్ గురించి తెలుసుకుందామా? రెండుసార్లు ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తొలి సిక్కుగా ఘనత దక్కించుకున్న మృదు స్వభావి మన్మోహన్ సింగ్. ఆయన ఎక్కువగా తెల్లటి కుర్తా, నెహ్రూ మాదిరి జాకెట్లు, నీలిరంగు తలపాగాతో కనిపించేవారు. ఈ వేషధారణ తన కార్యాచరణకు, ప్రగతికి సిద్దిపీట వేసే వ్యక్తి అని చెప్పగానే చెబుతుంది ప్రఖ్యాత డిజైనర్ తరుణ్ తహ్లియానీ. ప్రధాని గురించి దుస్తు దేశాన్ని నడిపించే బాధ్యతాయుతమైన పనిలో ఉన్న వ్యక్తి ఆహార్యానికి అద్దం పట్టేలా ఉంటాయని అన్నారు. మన దేశ సంస్కృతిని తెలియజెప్పేలా ఆయన ధరించే నీలిరంగు తలపాగా, తెల్లటి కుర్తా పైజామాలు ఉంటాయని ప్రశంసించారు. అంతేకాదు మాజీ ప్రధాని మన్మోహన్ అధునాతనంగా కనిపించేలా గౌరవప్రదమైన డ్రెస్సింగ్ని ఎంచుకుంటారని చెప్పారు. ప్రశాంతంగా కనిపించే తన వ్యవహార శైలికి సరిపోయిన డ్రెస్సింగ్ స్టైల్ అని అభివర్ణించారు డిజైనర్ తరుణ్. అంతేకాదు ఆయన ధరించే నీలిరంగు తలపాగా మన్మోహన్ ట్రేడ్ మార్క్ అని చెప్పారు. ప్రతి ప్రతిష్టాత్మకమైన కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదివిన నేపథ్యంలో తనను అంతర్భాగమని తెలియజెప్పేలా ఆయన ఇలా ఎక్కువగా నీలి ఆకాశం రంగును తలపాగను ధరించేవారని సన్నిహితులు చెబుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ విధమైన రంగుల కలయికతో కూడిన దుస్తులు ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొనే శక్తిని సంకేతమని, పైగా సానుకూలంగా వ్యవహారం చక్కబెట్టుకునేలా చేస్తాయని మానసిక నిపుణులు చెబుతున్నారు. అంతేకాదు నమ్రతతో రిజర్వ్గా ఉండగా వ్యక్తులు ఎలాంటి ఎక్కువగా ఇలాంటి డ్రెస్సింగ్ స్టైల్లోనే ఎంచుకుంటారని అన్నారు. ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్లు మన ఛానల్లో ఎప్పుడు వస్తుంటాయి ఫ్రెండ్స్. Thank you. ఈ విధమైన మన్మోహన్ గారికి ఒక నివాళిగా అర్పించండి ఫ్రెండ్స్. Thank you. జై హింద్.